ఆ దేవుడే చూసుకుంటాడు ఎవరిని. ఆయుష్ ఉన్నంతకాలమే బతికేది. హ*త్య బెదిరింపులపై సల్మాన్ ఖాన్ ఇంట్రెస్టింగ్ కామెంట్స్. బాలీవుడ్ బిష్ణు బెదిరింపులా ఇవి. Bollywood super star Salman Khan Sikandar movie ఈ నెల 30న విడుదల కానుంది. ఈ సందర్భంగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న సల్లుబాయ్ పలు ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. ఇటీవల లారెన్స్ బిష్ణోయ్ గ్యాంగ్ నుంచి తనకు వచ్చిన హ*త్య బెదిరింపులపై కూడా స్పందించారు. తాను దేవుడిని నమ్ముతానని, అన్నీ ఆ అల్లానే చూసుకుంటాడంటూ వ్యాఖ్యానించారు. అలాగే ఆయుష్ ఉన్నంతకాలం జీవిస్తానని ఇంట్రెస్టింగ్ వ్యాఖ్యలు చేశారు. ఇక బెదిరింపుల నేపథ్యంలో భారీ భద్రత ఏర్పాటు చేశారని, కొన్నిసార్లు ఈ భద్రత కూడా సవాల్గా అనిపిస్తుందని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం సల్మాన్ కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. కాగా 1998లో కృష్ణ జింకను చంపాడన్న ఆరోపణలపై సల్మాన్ ఖాన్ను లారెన్స్ బిష్ణోయ్ గ్యాంగ్ టార్గెట్ చేసిన సంగతి తెలిసిందే. దీంతో ముంబై పోలీసులు సల్మాన్కు Y+ భద్రతను కల్పించారు. అలాగే తన అపార్ట్మెంట్లోని ఫ్లాట్కు సల్మాన్ బుల్లెట్ ప్రూఫ్ గ్లాసు ఫెన్సింగ్ను ఏర్పాటు చేసుకున్నారు. ఇక ప్రాణం ఎవరికైనా తీపే కాబట్టి ఇక మరి పెళ్ళం పిల్లలు లేనోడే ఆయన అన్నట్టు బతికినంతకాలం బతుకుతాడు. చూసినంత సుఖం చూసిండు, చూడవలసినంత అందాలు చూసిండు, ప్రపంచ అందగత్తె ఐశ్వర్యరాయ అని లవర్ ఒకప్పుడు. ఇప్పుడు అజారుద్దీన్ ఉన్నాడా? అజారుద్దీన్ భార్య సంగీత బిలా అని ఆమె పేరు, ఆమె కూడా ఒకప్పుడు ఈయన లవరే. ఆయన చూడని అందాలు ఏమున్నాయి, ఆయన తిరగని తిరుగుడు ఏమున్నది. ఇప్పుడు ఈ విష్ణు ఏంటంటే పాపం ఈ జింకలు ఉన్నాయి కదా, జింకలు అనేటి విష్ణు వాళ్ళ మరి ఆ జాతికి అవి దేవతలాంటి అట, అతి పవిత్రమైన అట.
ఆయన చేసింది చాలా పెద్ద తప్పు.
కాబట్టి ఈయన చేసిన తప్పే, ఆ తప్పుకు ప్రాయశ్చిత్తం పడ్డాడు, జరిగింది అది పొరపాటు. ఇక పక్కన అప్పుడు మెరుపు తీగ లాంటి హీరోయిన్లు ఉన్నారే ఆ పక్కన, ఆ సునాలి బింద్ర ఉన్నది కదా, దాయి దాయి దా అమ్మ అని చెప్పులు వేసిన సునాలి బింద్ర అప్పుడు మహా అందగత్త ఆమె.
ఎన్నడున్నా జైలు వేస్తారు.
ఆ పక్కన ఉండే వరకు మనోడు ఒళ్ళు మర్చిపోయిండు, మైకంలో పడ్డాడు. ఆమె ఉన్ను ఇంకో ఆమె టబు కావచ్చు, టబు, ఇక టబు మహా అందగత్తె అప్పుడు. కాబట్టి ఇద్దరు ఉండేవరకే నా అంత తురుంకాలు నేను అనుకున్నాడు, తుపాకీ జబ్బని వేసుకున్నాడు, ఇక టిస్కో టిస్కో. ఇప్పుడు నీకంటే బచ్పన్ పిల్లగాడు విష్ణు, ఆయనను చూసుకొని ఇంటి చుట్టూ అద్దా బుల్లెట్ ప్రూఫ్ పెట్టుకున్న కాడికి వచ్చే.
ఫెన్సింగ్ Why place చేస్తారు.
నిజానికి 60+ అయిపోయిందిలే ఇక, మరి 60+ అయిపోయింది. ఇప్పుడు విష్ణు ఆయనను చంపినా కూడా వృధా, నువ్వు చంపినా చంపకపోయినా ఆయన కాలం కూడా 60 సంవత్సరాలు గడిచింది. ఆయనను బెదిరించుడు కూడా వృధా. కాకపోతే మీ సాంప్రదాయాన్ని మీ ఆచారాలను కొంత డిస్టర్బ్ చేసిండు. ఆ కృష్ణ జింక అనేది ఆ జాతి ప్రజలకు అత్యంత ఆరాధ్యమైనదట అది. కాబట్టి వాళ్ళ కోపం వాళ్ళది.
మన నేషనల్ యానిమల్ కూడా అది.
ఇంకోటి ఏంటంటే సల్మాన్ ఖాన్ ఒక విషయంలో మెచ్చుకోవాలి నేను సల్మాన్ ఖాన్ని.
చిన్నప్పటి నుండి కూడా కష్టాలైనాయి. వాళ్ళ నాయన రైటర్, చాలా పెద్ద రైటర్ బాలీవుడ్లో. కానీ వీళ్ళని విడిచిపెట్టిండు, వాళ్ళ అమ్మని విడిచిపెట్టిండు. విడిచిపెట్టడం వల్ల 16 సంవత్సరాలకే ఈయన కథలు రాసుకొని ఆఫీసులో చుట్టూ తిరిగేది. వీళ్ళ నాన్న వీళ్ళతో ఉండకపోయేది. 16-15 సంవత్సరాలప్పుడే ఈయన కథలు పట్టుకొని ఆ ముంబై వీధులలో తిరిగేది. వీళ్ళ నాన్న వీళ్ళకి సహకరించకపోయేది. వీళ్ళ పోవడం వల్ల ఈయన వచ్చిండు. ఈయన రైటర్ కావాలని, డైరెక్టర్ కావాలని ఈయన తిరుగుతా అంటే అప్పుడు ఈయనకున్న స్మార్ట్నెస్కు, ఈయనకున్న చరిష్మాకు చూసి ఈయన హీరోని చేసిండు మైనే ప్యార్ కియా సినిమాతోటి. పెద్ద హిట్ ఆ సినిమా. ఆ తర్వాత పాపం ఈయన లైఫ్ అంతా బాధలేనే. కొన్ని తెలిసి చేసిండు, కొన్ని తెలియక చేసిండు. లైఫ్ అంతా బాధలే. ఆయన ఎవరిని లవ్ చేసినా పాపం వాళ్ళు వేరేళ్ళని చేసుకుని వెళ్ళిపోయాడు. ఆ బాధతోటే ఒంటరిగా మిగిలిపోయాడు. సంగీత బిలాన్ని చాలా గాఢంగా ప్రేమించాడు, ఆమె వెళ్ళిపోయింది. ఐశ్వర్యరాయ్ ఈయన లవ్ స్టోరీ అయితే ఇక అది చాలా ఫేమస్ లవ్ స్టోరీ బాలీవుడ్లో, చాలా ఫేమస్ లవ్ స్టోరీ. ఇక విభేదాలు వచ్చినాయి, విడిచిపెట్టిన అప్పటి నుండి ఒంటరిగానే ఉన్నాడు. ఒక రష్యా రేడియో జాకీ తోటి కొంత సంబంధం ఉన్నది అన్నారు, కానీ ఇక ఎవరిని దగ్గర రానియలే శాశ్వతంగా. ఆమె శ్రీలంక బీట్ ఉన్నది చూడు, ఆ శ్రీలంక బీటి పేరు ఏం పేరు, ఆమె కొన్ని సినిమాలు తీసింది హిందీలో. ఆమెతోటి కూడా కొంత సన్నిహితంగా ఉన్నట్టు అన్నారు, కానీ కాలే, ఎవరితో పెళ్లి కాలే. ఇక అట్లనే ఒంటరిగా మిగిలిపోయాడు. ఐశ్వర్య రాయ్ దెబ్బతోటి ఒంటరిగా మిగిలిపోయాడు. కానీ ఒక హిందూ అమ్మాయిని దత్తత తీసుకొని చెల్లెగా పెళ్లి చేసిండు. అర్పిత అమ్మాయి పేరు. కొన్ని కోట్ల రూపాయలు కట్నం ఇచ్చి, కొన్ని వందల కోట్ల రూపాయలు ఆమెకిచ్చి ఆమెను చెల్లెగా దత్తత తీసుకున్నాడు. మానవతావాదే. ప్రతి మనిషి కొన్ని తప్పులు చేస్తారు, ప్రతి మనిషి తప్పులు చేస్తారు. కానీ ఆ తప్పుల నుండి రియలైజ్ అయ్యి ఆ తప్పును సరిదిద్దుకొని మళ్ళీ మనం ఎవరి ద్వారా తప్పు చేసినా ఆ మనిషి దగ్గరికి పోవాల్సిందే. కాబట్టి సల్మాన్ ఖాను కృష్ణా జింకల విషయంలో తప్పు చేస్తే మానవత విషయంలో కొంత బెటర్మెంటు చేసే కథ చేసిండు.